ఈ ప్రధానమంత్రి భారతీయ జన ఔషధి కేంద్రం అనేది ఇది యాక్చువల్గా దీని వెనకాల ఉన్నది ఏంటంటే PMBJP అనేది ఒక స్కీమ్ తీసుకొచ్చారు కేంద్ర ప్రభుత్వం. రెండు వేల పద్నాలుగులో మన నరేంద్ర మోదీ గారు ఫస్ట్ ప్రైమ్ మినిస్టర్ అయినప్పుడు ఆయన తీసుకొచ్చినాడు. ఎందుకంటే అఫోర్డబుల్ ప్రైస్ మీద ప్రతి ఒక్కరికి తక్కువ రేటుకు మందులు అందించాలంటే ఒక పథకాన్ని తీసుకురావాలి. ఆ పథకానికి రూపకల్పన PMBJP. PMBJP అంటే ప్రధానమంత్రి భారతీయ జన ఔషధి పరియోజన స్కీమ్ కింద దేశమంతటా ప్రధానమంత్రి భారతీయ జన ఔషధి కేంద్రాల పేరు మీద అంచెలంచెలుగా సంవత్సరం సంవత్సరానికి ఒక రెండు వేలు మూడు వేలు పెంచుకుంటూ ఈ రోజు దేశమంతటా పదిహేను వేలకు పైగా జన ఔషధి కేంద్రాలు ఏర్పాటు చేయడం జరిగింది. దీని మెయిన్ ఉద్దేశం ఏంటంటే దీంట్లో అఫోర్డబుల్ ప్రైస్లో తక్కువ రేటుకు కంపెనీ కొని సెంట్రల్ వేర్ హౌస్ ఢిల్లీలో ఒక పిఎంబిఐ అనేది ఒక సంస్థను ఏర్పాటు చేసి కేంద్ర ప్రభుత్వం, పిఎంబిఐ అంటే Pharmaceutical Medical Devices Bureau of India, P M B I. So ఈ పిఎంబిఐ అనేది ఒక సంస్థ ఏర్పాటు చేసి ఆ సంస్థ డిఫరెంట్ మల్టీనేషనల్ కంపెనీస్, ఇండియన్ కంపెనీస్కి టెండర్ ద్వారా పిలిచి ఆ టెండర్ ద్వారా కూడా వాళ్ళు ఏం చెప్పడం ఏంటంటే పిఎంబిఐ అనే సంస్థ మాకు ఈ టెల్మా అనేది పన్నెండు రూపాయలు ప్రింట్ చేసి ఇవ్వండి, ప్యాంటాప్రజోల్ తొమ్మిది రూపాయలు ప్రింట్అవుట్ చేసి ఇవ్వండి, ఇంకొక టాబ్లెట్ ఒక ఇరవై రూపాయలు ప్రింట్ చేయాలంటే వాళ్ళు దేశమంతటా టెండర్ పిలిచి ఆ టెండర్లో ఏ కంపెనీ అయితే తక్కువ రేటుకు కోట్ చేస్తారో నాణ్యత కలిగి క్వాలిటీ మందులు అన్ని పరీక్షలు జరిగిన తర్వాత పిమ్మట అటువంటి కంపెనీని చూజ్ చేసుకుంటారు.